ఫ్రెండ్స్, సాధారణంగా క్రికెట్లో ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలియదు. ముఖ్యంగా టెస్ట్ క్రికెట్, వన్డే కన్నా కూడా ఒక్కసారిగా టీ20 నుంచి కూడా ఆ విషయం మనకి ఇంకా బాగా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. అసలు 19.4 ఓవర్ వరకు ఒక జట్టు గెలుస్తుందని ఒకటి అనుకుంటూ ఉంటాం, కానీ ఆ ఒక్క బంతి ఆటను మలుపు తిప్పేస్తుంది. ఎవరైనా గెలవచ్చు, ఏదైనా జరగచ్చు. అయితే లాస్ట్ మూమెంట్ వరకు ఉత్కంఠభరితంగా జరిగి లాస్ట్ మూమెంట్లో ఒక గెలుపు వస్తుంది చూసారా, అది ఆటగాళ్ళకే కాదండి, చూసే అభిమానులకి కూడా wow, what a thrilling match అన్నట్టుగానే ఉంటుంది. అయితే అలాంటి ఒక మ్యాచే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. శుక్రవారం జరిగిన T20 blast మ్యాచ్లో ఇలాంటిదే ఒక అద్భుతం జరిగింది. క్రికెట్లో మరొకసారి ఇది చోటు చేసుకుంది. లిసెన్స్టర్షైర్ యార్క్షైర్ మధ్య జరిగిన మ్యాచ్లో ఒక సంచలన విజయం నమోదైంది. అయితే ఈ మ్యాచ్ ఉత్కంఠకు పరాకాష్ట అని చెప్పొచ్చు. 186 పరుగుల లక్ష్య ఛేదించే క్రమంలో యార్క్షైర్ జట్టు 5.3 ఓవర్లో కేవలం 23 పరుగులకు 4 వికెట్లు కోల్పోయి కష్టంలో పడింది. ఆ తర్వాత జట్టు ఏదో రకంగా కోలుకున్నప్పటికీ చివరిలో మళ్ళీ మ్యాచ్ చేజారిపోయింది. చివరి 2 బంతుల్లో గెలవడానికి 10 పరుగులు అవసరమైన క్రమంలో అప్పటికే 8 వికెట్లు కోల్పోయి ఇక అందరి బ్యాట్స్మెన్స్ అవుట్ అయిపోయినట్లే. అలాంటి సమయంలో ఏం జరుగుతుంది, ఏం మిరాకిల్ ఏం జరగదు అనుకునే టైంకి ఒక బౌలర్ 2 అంటే 2 సిక్స్లు కొట్టి తన జట్టును అద్భుతమైన విజయాన్ని అందించాడు. ఆ బౌలర్ పేరు మ్యాట్ మిల్నెస్. మిల్నెస్ చివరి 2 బంతుల్లో 2 సిక్స్లు కొట్టి ఓడిపోయిన మ్యాచ్ను తన జట్టుకు గెలుపుగా అందించాడు. అంతకు మునుపు అబ్దుల్లా షఫీక్, మాథ్యూ రేవిస్ మ్యాచ్ను మలుపు తిప్పారు. వీరిద్దరూ 5వ వికెట్కు 112 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అబ్దుల్లా అయితే 38 బంతుల్లో 4 ఫోర్లు 4 సిక్స్లతో 64 పరుగులు చేస్తే, రావిస్ 32 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్స్లతో 52 పరుగులు చేశాడు. మొదట బ్యాటింగ్ చేసిన లిసెన్స్టర్షైర్ జట్టు రెహమాన్ అహ్మద్ 43, బెన్ కాక్స్ 43 పరుగుల సహాయంతో అది జరిగింది. అయితే అద్భుతమైన బ్యాటింగ్ చేసిన మ్యాట్ మిల్నెస్, అదేనండి మన బౌలర్, తను కూడా బౌలింగ్లో కూడా అదరగొట్టేశాడు. ఏకంగా 3 కీలకమైన వికెట్లు పడగొట్టాడు. సదర్లాండ్ కూడా 3 వికెట్లు దక్కాయన్నమాట. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన యార్క్షైర్ జట్టుకు ఆరంభం చాలా దారుణంగా ఉంది. విలియం లక్సన్ 0కే అవుట్ అవ్వగా కెప్టెన్ డేవిడ్ మలన్ 6 పరుగులు, జేమ్స్ వాటన్ 14 పరుగులు, హ్యారీ డ్యూక్ 0. ఇలా అసలు అమ్మో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా వెనక్కి వెళ్ళిపోయారు. ఆ సమయంలో పాపం అబ్దుల్ షఫక్, మాథ్యూ రేవిస్ ఇద్దరు కూడా జట్టును చాలా వరకు ముందుకు నడిపించారు. కరెక్ట్గా చివరి 3 బంతుల్లో 11 పరుగులు అవసరం అయ్యే సమయంలో ఖచ్చితంగా బౌండరీలు కావాల్సిన సమయంలో ఒక సింగిల్ వచ్చింది.
అయిపోయింది, ఇంకా మ్యాచ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి పడుకోవడమే అనుకునే టైంకి చివరి 2 బంతుల్లో 10 పరుగులు కావాలి అనుకునే టైంలోనే మిల్నెస్ ఏకంగా 2 సిక్స్లు కొట్టి తన జట్టుకు అద్భుతమైన విజయం అందించాడు. ఇది కదా గేమ్ అంటూ అందరూ కూడా చప్పట్లు కొట్టారు. అఫ్ కోర్స్ అదొక పెద్ద లీగ్ ఏం కాకపోవచ్చు, ఆడుతున్న ఆటగాళ్ళు స్టార్లు కాకపోవచ్చు, కానీ అది చాలా అద్భుతమైన గేమ్. ఇప్పుడు క్రికెట్ని షేక్ చేస్తుందని చెప్పొచ్చు.